Hi, hello, నమస్తే, welcome to my YouTube channel Drama of Life. నా భర్త బొగ్గు కంటే నల్లగా ఉంటాడు. నేను చాలా అందంగా ఉంటాను. ఈ కారణంగా నేను నా భర్తను అసహించుకునేదాన్ని. నేను అతని బిడ్డకు జన్మనివ్వాలని కోరుకోలేదు. కానీ నా భర్త మాత్రం ప్రతిరోజు నా కోసం చాలా పళ్లను తీసుకొని వచ్చేవారు. తద్వారా నేను ఆరోగ్యకరమైన బిడ్డకు జన్మనివ్వాలని ఆయన కోరుకున్నాడు. నిజానికి నేను అతడి బిడ్డకు జన్మనివ్వాలని కోరుకోలేదు. నా డెలివరీ రోజులు కూడా చాలా దగ్గరగా ఉన్నప్పటికీ కడుపులో బిడ్డ చనిపోవాలని ఒకరోజు కావాలనే ఉద్దేశపూర్వకంగా జారిపడ్డాను. అలాగే నాకు నొప్పులు మొదలవ్వటంతో నా భర్త నన్ను డాక్టర్ దగ్గరికి తీసుకొని వెళ్ళాడు. కొంత సమయం తర్వాత నాకు స్పృహ రాగానే చనిపోయిన బిడ్డను ఒడిలో పెట్టుకొని హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్న నా భర్తను చూసి నేను షాక్ అయ్యాను. కొంతసేపటికి అతను నా దగ్గరికి వచ్చి నాకు ఒక వస్తువును చూపించగానే నా కాళ్ళ కింద భూమి కంపించినట్లుగా అయ్యింది. ఎందుకంటే నాకు స్పృహ వచ్చేసరికి నేను హాస్పిటల్ బెడ్ మీద పడుకొని ఉన్నాను. నీ బిడ్డను మేము రక్షించలేకపోయామని నర్సు చాలా బాధతో చెప్పింది. ఈ మాట వినగానే ఒక్క నిమిషం నా మనసుకు ఏదో అయినట్టు అనిపించింది. ఎలాగంటే నా శరీరం నుండి నా ఆత్మను ఎవరో వేరు చేసినట్టుగా అనిపించింది. నేను పిచ్చి చూపులు చూస్తూ చుట్టూ చూడటం మొదలుపెట్టినప్పుడు నాకు మనీష్ కనిపించాడు. అతడు చనిపోయిన పిల్లవాడిని తన ఒడిలో పెట్టుకొని ఉన్నాడు మరియు అతను ఆసుపత్రి మొత్తం స్వీట్స్ పంచుతున్నాడు. స్పృహలో ఉన్న నన్ను చూసి అతను నా దగ్గరికి వచ్చి, కంగ్రాట్స్ కల్పన, నీకు కొడుకు పుట్టాడు, కానీ వాడు చనిపోయాడు. అయినా పర్వాలేదు, వాణ్ణి నా దగ్గరే ఉంచుకుంటాను. వాడు నా కొడుకు, వాణ్ణి ఎక్కడికి వెళ్ళనివ్వను అన్న మనీష్ మాటలు విన్న వెంటనే ఒక్కసారిగా నా గుండె జారిపోయింది. ఆ పిల్లవాడి ముఖాన్ని అతడు నాకు చూపించాడు. ఆ పిల్లవాడు నాకు జిరాక్స్ కాపీలా ఉన్నాడు. గులాబీ మరియు తెల్లటి రంగు, అందమైన ముక్కు, చిన్న చిన్న పెదాలు, ఇవన్నీ చూసి నేను విపరీతంగా ఏడవటం మొదలుపెట్టాను. మనీష్ కూడా ఏడవటం మొదలుపెట్టాడు. కానీ అతను మాత్రం, కల్పన, నువ్వు ఏడవాల్సిన పని లేదు, అతడు నా కొడుకు, మనతో పాటు మన ఇంటికి వస్తాడు, మనతోనే ఉంటాడు అన్నాడు. నాకు తెలియదు అతను తన మాటకు కట్టుబడి ఉంటాడని, అతను చెప్పింది చేస్తాడని. మరుసటి రోజు నేను హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాను. ఇంటికి వెళ్ళి చూసేసరికి మనీష్ ఆ పిల్లవాడి కోసం ఓ రూమ్ని సెట్ చేసి ఉంచాడు. కల్పన, నేను నా కొడుకుకు శ్యామ్ అని పేరు పెట్టాను. ఇక ఇప్పటి నుంచి ఈ గది శ్యామ్ది, అతను అందులోనే ఉంటాడు అని మనీష్ చెప్పటంతో నేను ఏడుస్తూ అతని ముఖం వైపు చూసి ఇలా చెప్పటం మొదలుపెట్టాను. మనీష్, ఇలా చెయ్యొద్దు, మన కొడుకు చనిపోయాడు, మీరు బాబుకి అంత్యక్రియలు నిర్వహించండి. నా మాట వినగానే మనీష్కి చిరాకు వచ్చింది. అతడు కోపంగా, కల్పన, ఈ రోజు నువ్వు ఇలా మాట్లాడావు, కానీ ఈ రోజు తర్వాత ఎప్పుడు కూడా నీ నోటి నుంచి ఇలాంటి మాటలు నేను వినకూడదు. నా కొడుకు బ్రతికే ఉన్నాడు, అతడు నాతో పాటే ఉంటాడు అన్నాడు. అతడి మాటలు ప్రవర్తన చూసిన తర్వాత నాకు మనీష్ మానసిక పరిస్థితి బాగాలేదని అనిపిస్తుంది, కానీ నేను అతనితో ఏమీ చెప్పలేకపోయాను. నా మాటలకు విసిగిపోయిన మనీష్ వేరే రూంలోకి షిఫ్ట్ అయిపోయాడు. తన కొడుకు కోసం అలంకరించిన మరో గదిలోకి మారాడు. నా ముందు మనీష్ కొన్నిసార్లు పిల్లవాడికి ఫీడర్ సిద్ధం చేసేవాడు, ఇంకొన్నిసార్లు డైపర్లు మార్చేవాడు. నా మనసులో ఏదేదో జరుగుతుంది. ఒకరోజు నేను కోపంగా, మనీష్, నా కొడుకు డెడ్ బాడీతో ఇక ఆటలు ఆడొద్దండి, అతడికి మోక్షాన్ని ప్రసాదించండి అని అనటంతో మనీష్ నా ముఖం మీద చంపదెబ్బ కొట్టి ఇలా చెప్పటం మొదలుపెట్టాడు. నేను నీకెన్నిసార్లు చెప్పాను నా కొడుకుని శవం అని పిలవద్దని, రా నీకొక విషయం చూపిస్తాను అని మనీష్ బలవంతంగా నా చెయ్యిని పట్టుకొని శ్యామ్ పడుకున్న గదిలోకి తీసుకొని వెళ్ళాడు. అతడు ఒక్కసారిగా బాబుపై కప్పి ఉన్న గుడ్డను తీసేశాడు. నా చూపు పిల్లవాడి ముఖం మీద పడగానే నా నోటి నుంచి పెద్ద అరుపు వచ్చింది. ఎందుకంటే అక్కడ నేను ఆ సమయాన్ని గుర్తు చేసుకోవటం ప్రారంభించాను. ఇంట్లోని అద్దంలో నన్ను నేను చూసుకుంటూ, పక్కింటి నుంచి వచ్చే సంగీతాన్ని వింటూ డ్యాన్స్ చేస్తూ ఆ పాటను హమ్ చేస్తూ ఉన్నాను. అమ్మ ఎప్పుడు వచ్చిందో ఆ విషయమే నాకు తెలియలేదు. అమ్మ వచ్చి తన చెప్పును గాలిలో నా మీద విసిరింది. మా అమ్మ గురి తప్పలేదు. ఆ చెప్పు వచ్చి నా నడుముకి బలంగా తగలటంతో నొప్పితో గట్టిగా అరిచాను. మా అమ్మ నా వైపు చూస్తూ, మీ నాన్న రానివ్వు, నీ కథ చేయిస్తాను అని చెప్పింది. నాకు మా నాన్నంటే చాలా భయం కాబట్టి అమ్మ ఎప్పుడూ నాన్నకు చెబుతాను అని బెదిరించేది. అతడు సాధారణమైన మరియు మతపరమైన వ్యక్తి. అతను మా ప్రాంతంలోని ఆలయంలో పూజారిగా ఉన్నారు. అతను తన జీవితంలోని ప్రతి భాగాన్ని ధర్మంతో అన్వయించేవాడు. ఇంట్లో నాకు చాలా ఆంక్షలు విధించేవారు. ఆ ఆంక్షలు నన్ను చాలా చిరాకు పెడుతున్నాయి. నిజానికి నేను స్వతంత్ర భావాలు కలిగిన వ్యక్తిని. నా కర్మఫలాలు నాకు లభిస్తాయి అని నేను గట్టిగా నమ్మేదాన్ని. కాబట్టే నేను నా ఇష్టానుసారం జీవించటానికి అనుమతించాలని అడిగేదాన్ని. కానీ మా నాన్నగారు మా ఇంటికి హిట్లర్. నేను మరియు నా చెల్లెళ్ళు, తమ్ముళ్ళు కూడా అతనికి చాలా భయపడేవారు. నాకు పాటలు వినటం, సీరియల్ చూడటం, నవలలు చదవటం అంటే చాలా ఇష్టం. కానీ మా ఇంట్లో ఈ విషయాలన్నీ చాలా చెడ్డవిగా పరిగణించబడ్డాయి. కానీ నేను ఎవ్వరి మాట వినేదాన్ని కాదు. నేను నా స్నేహితుల దగ్గర నుంచి కొన్ని నవలలను అరువు తెచ్చుకొని పుస్తకాలలో దాచి చదివేదాన్ని. నేను నా కుటుంబం నుండి రహస్యంగా ఎన్నో కలలను కంటూ వాటిని నా కనురెప్పల కింద దాచుకున్నాను. ఏదో ఒకరోజు నా నవలలోని హీరో లాంటి అబ్బాయి నన్ను తనతో తీసుకెళ్లటానికి తప్పకుండా వస్తాడని నేను పూర్తి విశ్వాసంతో ఎదురుచూస్తున్నాను. ఆ తర్వాత నేను జీవితంలో ఆనందాన్ని మరియు సుఖాన్ని మాత్రమే పొందుతాను అని ఊహించుకునేదాన్ని. ప్రతి పూజ తర్వాత వీలైనంత త్వరగా నాకు వివాహం కావాలని ప్రార్థించటం మొదలుపెట్టాను. నేను పూజారి కూతుర్ని. నాకు దేవుడిపై పూర్తి విశ్వాసం ఉంది. ఆ దేవుడు తప్పకుండా నన్ను ఒడ్డున పడేలా చేస్తాడని భావించేదాన్ని.
నేను 16 సోమవారాల ఉపవాస వ్రతం ప్రారంభించిన వెంటనే నాకు సంబంధం వచ్చింది. మీ నాన్నకు తెలిసిన ఒక వ్యక్తి నీ సంబంధం అడిగారట మరియు మీ నాన్నగారు కూడా సరే అని చెప్పారు అని అమ్మ నాతో చెప్పింది. ఇప్పుడు ఒక వారం లేదా 2 వారాల తర్వాత నీకు కన్యాదానం చేయటం ద్వారా మేము కూడా మా బాధ్యత నుండి విముక్తి పొందుతాము అని అమ్మ చెప్పటంతో దీనికి నేను సరే అని తల ఊపాను. ఇప్పుడు నా ఆనందానికి అవధుల్లేవు. నేను ఏదైతే కోరుకున్నానో అది నాకు దక్కబోతుంది. నేను ఈ జైలు నుండి విడుదలై నా భర్త ఇంటికి వెళ్ళబోతున్నాను అని తలుచుకుంటూ నేను చాలా సంతోషంగా ఉండేదాన్ని. నేను ఈ 2 వారాలు రోజులు లెక్కిస్తూ గడిపాను. ఇప్పుడు మా అమ్మ అన్ని సమయాలలో ఇంటిని ఎలా చూసుకోవాలి, భార్యగా ఎలా మెలగాలి అని ధర్మాలను నేర్పుతూ ఉంది. ఒకసారి మా అమ్మ నా ముందు చేతులు జోడించి, కల్పన, దయచేసి మీ అత్తామామల ఇంట్లో మా గౌరవాన్ని కాపాడు. లేకపోతే నేను నీకు నేర్పిన విలువలు, సంస్కారము నీ వల్ల ప్రశ్నార్థకమవుతాయి. ఒకవేళ అలా జరిగితే మీ నాన్నగారి కళ్ళల్లోకి చూసే అర్హత కూడా నాకు ఉండదు అని అమ్మ చెప్పి బాధపడుతుంటే నేను మా అమ్మకు చాలా విషయాల గురించి వివరించి ధైర్యం చెప్పాను. ఎట్టకేలకు నా పెళ్లి రోజు రానే వచ్చింది. నాన్నగారు పెద్దగా సంపాదించలేదు కాబట్టి ఎక్కువగా ఖర్చు పెట్టలేదు. ఈ విధంగా నేను చాలా సింపుల్గా బయలుదేరి నా భర్త ఇంటికి వచ్చాను. ఇల్లు చాలా విలాసవంతంగా ఉండేది. ఈ ఇంటి విశాలం నా తల్లి ఇంటికంటే దాదాపు 5 రెట్లు ఎక్కువగా ఉండవచ్చు. అప్పుడు నన్ను ఒక రూంలోకి తీసుకుని వెళ్ళి కూర్చోబెట్టారు. నేను కాసేపు తల వంచుకొని కూర్చొని ఉన్నాను. ఆపై రూమ్ని చూడటానికి తల పైకి ఎత్తటం ప్రారంభించాను. త్వర త్వరగా నా ముఖం మీద నుండి ముసుగును ఎత్తి నా గది వైపు చూడగానే నా కళ్ళు ఆశ్చర్యంతో విశాలమయ్యాయి. ఇంత అందమైన మరియు అలంకరించబడిన గదిని నా జీవితంలో నేను ఇప్పటి వరకు ఎప్పుడూ చూడలేదు. అప్పుడే గది వెలుపల నుండి డోర్ తట్టిన శబ్దం రావటం మొదలైంది కాబట్టి నేను త్వర త్వరగా నా ముఖం మీద ఉన్న ముసుగుని కిందికి లాగాను. నా భర్త గదిలోకి వచ్చాడు. అతను వచ్చి నా దగ్గర కూర్చున్నాడు. నేను ముసిముసి నవ్వులు నవ్వటం మొదలుపెట్టాను. నా భర్త నా ముసుగును ఎత్తినప్పుడు నేను సిగ్గుతో తలదించుకొని కూర్చున్నాను. అప్పుడు అతడు డైమండ్ రింగ్ను నా ముందు ఉంచటంతో నేను షాక్కి గురయ్యాను. నేను షాక్ అయింది ఆ డైమండ్ రింగ్ని చూసి కాదు, అతని ఆ నల్లని చేతులను చూసి. త్వర త్వరగా ఎదురుగా కూర్చున్న నా భర్త ముఖం వైపు చూసి నేను కంగు తిన్నాను. నా ఎదురుగా ఒక పెద్ద వయసు ఉన్న నల్లటి వ్యక్తి నవ్వుతూ నా ముందు కూర్చొని ఉన్నాడు. నేను ఒక్కసారిగా భయంతో వణికిపోయి, సారీ అంకుల్, మీరు వచ్చారని నాకు తెలియదు. నేను మనీష్ వచ్చాడు అని అనుకున్నాను. అయినా అతడు ఎక్కడికి వెళ్ళాడు అని అనటంతో ఆ వ్యక్తి ఒక్కసారిగా కలత చెందాడు. అకస్మాత్తుగా నా హృదయానికి ఏదో జరిగింది. నా ఆలోచనలలోని గుర్రాలు పరిగెత్తటం ప్రారంభించాయి. అయ్యో, నా భర్త ఎక్కడికైనా పారిపోలేదు కదా అని అనుకున్నాను. అప్పుడు ఆ వ్యక్తి ఉక్కిరిబిక్కిరి స్వరంతో, కల్పన, నేనే మనీష్ని. ఏంటి, మీరు మనీషా?
నాకేమీ అర్థం కావటం లేదు. నేను నా చెవులను నమ్మలేకపోయాను. అప్పుడతడు, కల్పన, నీ పెళ్ళి నాతోనే జరిగింది, నేను నీ భర్తను అన్నాడు. ఈ మనీష్ మాటలు విన్న తర్వాత దాదాపు నాకు మూర్ఛపోయినంత పనయ్యింది. నాలోని ఆశలు కలలు అన్నీ ఆవిరైపోయినట్లుగా అనిపించింది. నేను అకస్మాత్తుగా బిగ్గరగా ఏడవటం మొదలుపెట్టాను. నన్ను చూసి మనీష్ కూడా కంగారుగా చూస్తూ ఉండిపోయాడు. నా ఏడుపుకు కారణం ఏంటి అని మనీష్ అడిగాడు. నాకు తలనొప్పి ఉన్నట్టు నటించి ఏడవటం మొదలుపెట్టాను. అతడు నా కోసం తలనొప్పి టాబ్లెట్లను తీసుకొని వచ్చాడు. అలాగే తినటానికి తాగటానికి కూడా తీసుకొని వచ్చాడు. కానీ నేను నా ముఖంపై ఉన్న ఆ ముసుగుని తొలగించలేదు. నేను రాత్రంతా ఏడుస్తూనే ఉన్నాను. నేను నా మనసులో మా నాన్నగారితో ఈ మాటలు చెప్పుకున్నాను. నాన్న, నువ్వు ప్రపంచంలో అందరికీ మంచి పూజారివి అయ్యావు, కానీ ఏదో ఒకరోజు తప్పకుండా నీ గురించి ఆ దేవుడికి మొరపెట్టుకుంటాను. ఉదయం అవ్వగానే మనీష్ నా దగ్గరికి వచ్చి కూర్చొని ఇలా చెప్పటం మొదలుపెట్టాడు. కల్పన, నాకు తెలుసు నీకు తలనొప్పి లేదని. బహుశా నువ్వు నీకంటే రెట్టింపు వయసున్న వ్యక్తిని భర్తగా అంగీకరించలేకపోతున్నావు. నేను నీకంటే వయసులో పెద్దవాడినని నాకు తెలుసు. అందం విషయానికొస్తే అందులో కూడా నేను నీకంటే తక్కువే. కానీ మనసు పరంగా మాత్రం నేనేమి చెడ్డవాణ్ణి కాను. నిన్ను మా ఇంటి మహారాణిగా చూసుకుంటాను. ప్రపంచంలోని అన్ని ఆనందాలను నీ కాళ్ళ దగ్గరికి తీసుకొని వస్తాను. నేను నీకు చాలా సుఖాలను సంతోషాలను ఇస్తాను. నువ్వు నీ అదృష్టాన్ని చూసి గర్వపడేలా చేస్తాను. మనీష్ ఏదైతే చెప్పాడో అది నిజంగా చేసి చూపించాడు. అతడు నన్ను నిజంగానే ఎంతో గౌరవించేవాడు మరియు ప్రేమించేవాడు. నేను చేసే చేష్టలన్నిటినీ అతను భరించేవాడు, కానీ ఒక్క మాట చెప్పేవాడు కాదు. నా మీద కోపం ప్రదర్శించేవాడు కాదు. మనీష్ నిజంగా నన్ను తన ఇంటికి రాణిని చేశాడు. అయినా అప్పటికి నేను మనీష్తో సరిగ్గా మాట్లాడేదాన్ని కాదు. అతడు నన్ను ఏదైనా ప్రశ్న అడిగితే నేను అతనికి ఘాటుగా సమాధానం చెబుతాను. ఎందుకంటే అతడు నాతో మళ్ళీ మాట్లాడే ధైర్యం చెయ్యడు అని. నేను వీలైనంత కఠినంగా సమాధానం ఇచ్చేదాన్ని. అయినప్పటికీ అతను చాలా సంతోషంగా ఉండేవాడు. నేను ఎంతో అందమైన కలలను కన్నాను. దాని ఫలితంగా ఈరోజు నేను ఈ భయంకరమైన నిజాన్ని అందుకున్నాను. నేను ఎక్కువగా ఇంట్లో ఉండేదాన్ని కాదు. అక్కడ ఇక్కడ బాగా తిరుగుతూ ఉండేదాన్ని. నేను చాలా స్వతంత్ర స్వభావాలు కలిగిన అమ్మాయిని కాబట్టి ఇంట్లో ఒంటరితనంతో విసుగు చెందటంతో నా పొరుగువారి ఇంటికి వెళ్ళేదాన్ని. వాళ్ళ ఇల్లు మా అంత పెద్దది కాదు. అలాగే డబ్బు విషయంలో కూడా వాళ్ళకన్నా మా దగ్గరే ఎక్కువ ఉండేది. మా పొరుగింట్లో ఒక అమ్మాయి ఉండేది. తన వయసు నా వయసు ఒక్కటే. అందుకే నేను కూర్చొని ఆమెతో మాట్లాడటం ప్రారంభించాను. ఆమె చాలా ఉల్లాసమైన అమ్మాయి. ఆ అమ్మాయితో మాట్లాడిన తర్వాత నేను పూర్తిగా తేలికపడ్డాను. ఆ అమ్మాయి కంపెనీ నన్ను బాగా ఆకట్టుకుంది. కాబట్టి నేను రోమాతో స్నేహం చేయటం మొదలుపెట్టాను. నేను కూడా ఆమెను మా ఇంటికి రమ్మని అడిగాను.
ఆమె 1 లేదా 2 సార్లు మా ఇంటికి వచ్చింది. కానీ నేనే ఎక్కువగా ఆమె ఇంటికి వెళ్ళేదాన్ని. ఒకరోజు నేను రోమాతో కూర్చొని మాట్లాడుతుండగా ఒక అందమైన అబ్బాయి లాంజ్ లోపలికి వచ్చాడు. అతడు సరిగ్గా హీరోలా కనిపించాడు. అప్పుడు నేను రోమాను అడిగాను, ఈ అబ్బాయి ఎవరు? ఆమె చెప్పింది, ఇతను మా అన్నయ్య గౌరవ్. ఆ అబ్బాయి తన గదిలోకి వెళ్ళిపోయాడు. నేను కూడా కాసేపటి తర్వాత లేచి మా ఇంటికి వచ్చాను. ఈరోజు నా మూడ్ అస్సలేం బాగోలేదు. నేను మనీష్ ముఖాన్ని అసహించుకోవటం మొదలుపెట్టాను. అతను ఆఫీస్ నుండి తిరిగి ఇంటికి వచ్చినప్పుడు నేను అతనితో గొడవకు దిగాను. ఎప్పటిలాగే అతను నా చేష్టలన్నీ భరించాడు. అతని చండాలమైన ముఖం నాకెప్పటికీ కనిపించకుండగా అదృశ్యం కావాలని నేను కోరుకున్నాను. ఈ రకంగా కోపం తెచ్చుకోవటం వల్ల నా ఆరోగ్యం బాగా చెడిపోయింది. నీళ్లు తాగేందుకు వంటగదిలోకి వెళ్ళిన నేను అక్కడే స్పృహ తప్పి పడిపోయాను. మనీష్ నా దగ్గరికి పరుగున వచ్చి నన్ను ఎత్తుకొని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లాడు. నేను ప్రెగ్నెంట్ అని డాక్టర్ చెప్పారు. ఈ వార్త విని నాకు ఆకాశం విరిగి తల మీద పడ్డట్టయింది. ఇలా అవ్వకూడదు అని అసహ్యంతో తల ఊపి ఈ నల్లటి దుష్టుడి బిడ్డకు జన్మనివ్వను అని నా హృదయంలో నిశ్చయించుకున్నాను. నేను మనీష్కు విడాకులు ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. ఈ విధంగా చేయటం వల్ల ఈ మనీష్ పీడ నాకు విరగడవుతుంది, అలాగే మా నాన్న మీద ప్రతీకారం తీర్చుకున్నట్టు అవుతుంది అని అనుకున్నాను. ఇంటికి వచ్చాక కూడా నా మూడు అస్సలు బాగోలేదు. అప్పుడు మనీష్, నీ మూడు మార్చుకో, లేకపోతే అది నీ కడుపులో ఉన్న బిడ్డపై ప్రభావం చూపుతుంది అని బతిమాలాడు. ఉదయం కాగానే నేను నా స్నేహితురాలు రోమా ఇంటికి వెళ్ళాను. తనను కౌగిలించుకొని వెక్కి వెక్కి ఏడ్చాను. ఆమె ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగింది. నేను తనకి తల్లిని అయ్యాను అని చెప్పలేదు. అసలు విషయం చెప్పకుండగా మనీష్ నాతో గొడవ పడ్డాడు. నిన్న రాత్రి నాతో గొడవపడి నన్ను బాగా కొట్టాడు అన్నాను. రోమా నా మాటలు విని చాలా బాధపడింది. ఆమె నన్ను ఓదార్చసాగింది. అప్పుడే గౌరవ్ అక్కడికి వచ్చాడు. అతను ఎంతో ఆందోళనగా మా దగ్గరికి వచ్చి, నీ భర్త నిన్ను ఎందుకు కొడుతున్నాడు అని నా వైపు చూస్తూ అడిగాడు. నేను వెంటనే సమాధానంగా, అతను చిన్న చిన్న విషయాలకే నన్ను కొడుతూ ఉంటాడు అన్నాను. గౌరవ్ నా పక్కకు వచ్చి కూర్చొని, నీ భర్త నిన్ను అంతగా కొడుతూ ఉంటే పోలీస్ స్టేషన్లో ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదు అన్నాడు. చూడు గౌరవ్, మా నాన్న ఒక పూజారి. పోలీస్ కంప్లైంట్ ఇస్తే పోలీస్ స్టేషన్ చుట్టూ నేను తిరగవలసి ఉంటుంది అన్నాను. గౌరవ్ నా నెంబర్ తీసుకున్నాడు. ఒకవేళ ఈసారి మనీష్ నిన్ను కొడితే నాకు ఫోన్ చేయి, నువ్వు నిశ్చింతగా ఉండు, నేను అన్నీ చూసుకుంటాను అన్నాడు. నేను ఆనందంగా గౌరవ్ నెంబర్ తీసుకొని వెళ్ళిపోయాను. నేను సాయంత్రమే గౌరవ్కి ఫోన్ చేశాను. మీరు నాలో ఎంతో ధైర్యాన్ని నింపారు, అందుకే మీకు ధన్యవాదాలు తెలుపుకుందామని ఫోన్ చేశాను. మీరు చాలా మంచివారు అన్నాను.
Gaurav నా మాటలు విని గట్టిగా నవ్వాడు. నువ్వు కూడా చాలా మంచిదానివే, అందుకే నేను నీకు సహాయం చేద్దామనుకుంటున్నాను అన్నాడు. ఇలాగే మేమిద్దరం మాట్లాడుకుంటూ గంట గడిచిపోయింది. అప్పుడే మనీష్ వచ్చాడు. అతన్ని చూసి నేను ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాను. నేను రోజు ఏదో ఒక కారణం చూపుతూ గౌరవ్కి ఫోన్ చేస్తూ ఉన్నాను. అతను కూడా బాగా సంపాదించేవాడు. అతను నవ్వుతూ, నువ్వు ఎప్పుడు ఫోన్ చేస్తావో అని ఎదురు చూస్తూ ఉన్నాను అనేవాడు. నాకు గౌరవ్కు మంచి స్నేహం ఏర్పడింది. ఒకరోజు గౌరవ్ నన్ను హోటల్కి పిలిచాడు. నేను బాగా రెడీ అయ్యి అక్కడికి వెళ్ళాను. ఇద్దరం కూర్చొని భోజనం చేశాం. నీలాంటి అందమైన అమ్మాయిలు ఇలాంటి ముసలి వాళ్ళను ఎలా పెళ్లి చేసుకుంటారు? నాకు చాలా బాధగా ఉంది అన్నాడు గౌరవ్. నీ పెళ్లి నాలాంటి కుర్రాడితో అయి ఉంటే బాగుండేది. నేను అతని మాటలు విని ఏడ్చేశాను. గౌరవ్, నిజానికి నాకు కూడా ఇలాంటి కోరికే ఉండేది. నేను నీలాంటి అబ్బాయిని పెళ్లి చేసుకుందాం అనుకున్నాను. కానీ మా నాన్న నన్ను ఒక్క మాట కూడా అడగకుండగా నా పెళ్లి మనీష్తో చేసేశాడు. నేను ఒక మాట చెప్తాను, నువ్వు కోప్పడవు కదా అన్నాడు గౌరవ్. లేదు లేదు, నేనెందుకు కోప్పడతాను గౌరవ్, నువ్వేం మాట్లాడాలనుకున్నా మనసు విప్పి మాట్లాడొచ్చు అన్నాను. నువ్వు ఏదైనా చేసి మనీష్తో విడాకులు తీసుకుంటే నేను నిన్ను పెళ్లి చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నాను అన్నాడు. అతని మాటలు విని నాకు ఆనందం వేసింది. గాలిలో తేలుతున్నట్లు అనిపించింది. నేను ఏవేవో ఆలోచనలతో ఇంటికి వెళ్ళాను. రోజంతా మనీష్తో ఏ విధంగా విడాకులు తీసుకోవాలి అని ఆలోచించాను. ఇంతలో నాకు కడుపు రావటంతో చాలా ఆందోళనగా విషయం గురించి ఆలోచిస్తూ ఉన్నాను. నేను ఎట్టి పరిస్థితులలో కూడా మనీష్ కొడుకుకు జన్మనివ్వాలి అని అనుకోవటం లేదు. ఆ పిల్లవాడు పుడితే నా కాళ్ళకి బంధాలు ఏర్పడతాయి. కానీ నేను ఎప్పుడైతే గర్భం దాల్చాను అని మనీష్ విన్నాడో అప్పటి నుంచి నాపై చాలా శ్రద్ధ చూపించటం మొదలుపెట్టాడు. అతడు నా కోసం ఫ్రూట్స్ని తీసుకొని వచ్చేవాడు. వాటిని కట్ చేసి నా ముందు ఉంచేవాడు. అవసరమైతే జ్యూస్ కూడా చేసి ఇచ్చేవాడు. పుట్టబోయే పిల్లవాడు ఆరోగ్యంగా అందంగా ఉండాలి అనేవాడు. కానీ నేనెప్పుడు మనీష్తో గొడవ పడేదాన్ని. ఒకరోజు గౌరవ్ నన్ను మళ్ళీ హోటల్కి పిలిచాడు. నేను ఏడుస్తూ అతనితో, గౌరవ్, నేను మనీష్ బిడ్డకు తల్లిని కాబోతున్నాను అని చెప్పాను. గౌరవ్ నా మాటలు విని తినటం మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోయాడు. నేను అతనికి ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా అతను ఫోన్ తీయలేదు. చివరి ఒక్కసారి అతను ఫోన్ లిఫ్ట్ చేసి, ఇప్పుడు నాకెందుకు ఫోన్ చేస్తున్నావు? నువ్వు నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నావనగా, గౌరవ్, నేను మనీష్ బిడ్డకు జన్మనివ్వాలని అనుకోవటం లేదు, నీతో జీవితాన్ని పంచుకోవాలనుకుంటున్నాను అనటంతో గౌరవ్ అంతా అర్థం చేసుకున్నాడు. సరే కల్పన, నువ్వు మనీష్తో విడాకులు తీసుకోవాలనుకున్నప్పుడు ఉత్త చేతులతో ఎందుకు విడాకులు తీసుకుంటావు?
నువ్వు అతనితో బాగా ఉన్నట్టు నటించి అతని ఆస్తంతా నీ పేరు మీద రాయించుకో. ఆ తర్వాత నీకు డబ్బుకు కానీ ప్రేమకు కానీ కొదవ అనేది ఉండదు అన్నాడు. గౌరవ్ ప్లాన్ విని నేను చాలా ఆనందపడ్డాను. నేను అతని ప్లాన్ ప్రకారమే మనీష్తో బాగున్నాను. అతనితో గొడవ పడటం పూర్తిగా ఆపేశాను. మనీష్ ఎలా చెబితే అలా చేసేదాన్ని. అతడు కూడా చాలా ఆనందపడేవాడు. నేను గర్భం దాల్చటం వల్లే మారిపోయానని మనీష్ అనుకుంటున్నాడు. ఒకరోజు నేను మనీష్తో నువ్వు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావు అని అడిగాను. అతను నవ్వుతూ నేను నిన్ను ఎంతో ప్రేమిస్తున్నాను అన్నాడు. మనీష్, నాకు నీ ప్రేమకు సాక్ష్యం కావాలి అన్నాను. చెప్పు, ఎలాంటి సాక్ష్యం కావాలి అని అడిగాడు. నువ్వు నీ ఆస్తినంతా నా పేరు మీద రాసేస్తే అదే నీకు నా మీద ఉన్న ప్రేమకు సాక్ష్యం అన్నాను. మనీష్ నన్ను నమ్మి తన ఆస్తంతా నా పేరు మీద రాశాడు. నేను చాలా ఆనందపడ్డాను. కానీ కడుపులో ఉన్న పిల్లవాడి బాధ నన్ను ఎప్పుడూ కలిచివేస్తూనే ఉంది. నా డెలివరీ దగ్గర పడింది. అప్పుడు నేను ఒక నాటకం ఆడాను. నేను కావాలని మెట్లపై నుంచి జారి కింద పడ్డాను. నా పరిస్థితి చాలా దారుణంగా తయారయింది. నాకు చాలా దెబ్బలు తగిలాయి. నేను అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాను. నన్ను హాస్పిటల్లో బెడ్ మీద పడుకోబెట్టారు. మేము బిడ్డను రక్షించలేకపోయాము అని నర్స్ చాలా దుఃఖమైన స్వరంతో చెప్పింది. ఈ వార్త వినగానే నా గుండెల్లో ఒక్క క్షణం ఏదో జరిగింది. ఎలాగంటే నా ఆత్మను ఎవరో నా శరీరం నుంచి వేరు చేసినట్టుగా అనిపించింది. నేను దిక్కుతోచని స్థితిలో ఉంటూ చుట్టూ చూస్తున్నాను. అప్పుడు నాకు మనీష్ కనిపించాడు. అతడు చనిపోయిన పిల్లవాడిని తన ఒడిలో పెట్టుకొని హాస్పిటల్ మొత్తం స్వీట్లు పంచుతున్నాడు. ఈ దృశ్యం చూసిన తర్వాత నేను చాలా కంగారు పడ్డాను. మనీష్ చనిపోయిన ఆ బిడ్డను ఇంటికి తీసుకొని వచ్చాడు. అతను ఆ బిడ్డను తన వద్దే ఉంచుకున్నాడు. ఆ బిడ్డకు బట్టలు మార్చేవాడు. అతని కోసం ఫీడర్ని తయారు చేసేవాడు. అతడి డైపర్లను కూడా మార్చేవాడు. కానీ ఆ పిల్లవాడి ముఖం చూడాలంటే నాకు ధైర్యం చాలలేదు. నా బిడ్డ చనిపోయి 5 రోజులయ్యింది. అంటే 5 రోజులుగా చనిపోయిన బిడ్డతో మనీష్ తిరుగుతున్నాడు. పిల్లవాడి మృతదేహం నుండి ఇంకా వాసన ఎందుకు రావటం లేదని నేను ఆశ్చర్యపోతున్నాను. ఇదంతా చూసి నాకు పిచ్చి పడుతుందేమో అని అనిపిస్తుంది. నేను వెంటనే గౌరవ్కు ఫోన్ చేసి నేను నీతో పాటు కలిసి జీవించాలి అనుకుంటున్నాను అని చెప్పాను. సరే అయితే నువ్వు నీ నగలను, ప్రాపర్టీ పేపర్స్ని అన్నీ తీసుకొని బస్టాండ్కి వచ్చేసే అని చెప్పాడు. నేను నా సామాన్లన్నీ ప్యాక్ చేసుకున్నాను. నా దగ్గర ఎక్కువగా డైమండ్ ఆభరణాలే ఉండేవి. ఆ వస్తువులన్నీ బ్యాగ్లో పెట్టుకొని మధ్యాహ్నం 2 గంటలకు బస్ స్టేషన్కు చేరుకున్నాను. అక్కడ గౌరవ్ నా కోసం ఎదురు చూస్తూ నిలబడి ఉన్నాడు.
నన్ను చూసి అతడు చాలా సంతోషించాడు. అతడు ఒక అడుగు ముందుకు వేసి వేగంగా వచ్చి నా చేతిలోని బ్యాగును తీసుకొని నన్ను బెంచి మీద కూర్చోపెట్టి అతడు టికెట్ తెస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. నేను స్టేషన్లో కూర్చొని గౌరవ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. కానీ అతడు మాత్రం తిరిగి రాలేదు. బస్ స్టేషన్లో నిలబడి ఉన్న బస్సులన్నీ కూడా వెళ్ళిపోయాయి. గౌరవ్ రాలేదు. ఇప్పుడు నా ఒంట్లో వణుకు మొదలయ్యింది. గౌరవ్కి ఫోన్ చేయగా అతని నెంబర్ స్విచ్ ఆఫ్ వస్తుంది. స్టేషన్లో కూర్చొని కూర్చొని చాలా సమయం గడిచిపోయింది. నేను టాక్సీ తీసుకొని గౌరవ్ ఇంటికి బయలుదేరి వెళ్ళాను. కానీ అతని గేటు వెలుపల ఉన్న పెద్ద తాళం నన్ను కలవరపెడుతుంది. నేను షాక్లో ఉండిపోయాను. గౌరవ్ ఇంటి దగ్గర ఒక వృద్ధుడు నిలబడి ఉండటం చూసి, అంకుల్, ఇంతకు మీరెవరు అన్నాను. అప్పుడతడు, తల్లి, మేము ఈ ఇంటిని కొనుక్కున్నాము అని చెప్పాడు. నిజానికి ఈ ఇంటి ఓనర్ గౌరవ్, కానీ అతనికి ఏదో పెద్ద లాటరీ తగిలినట్టుంది. అందుకే నాకు ఈ ఇంటిని చాలా తక్కువ ధరకు అమ్మేసి ముంబైకి షిఫ్ట్ అయ్యాడు. నాకైతే నా చుట్టుపక్కన ఉన్నవన్నీ నా కళ్ళ ముందు తిరగటం మొదలయ్యాయి. నేను గోడను మద్దతుగా తీసుకొని ఇంటికి చేరుకోగా మనీష్ నాకు ఇంట్లో కనిపించాడు. నా కొడుకు మృతదేహంతో ఆడుకోవద్దని, అతడిని పాతిపెట్టమని మనీష్కి కోపంగా చెప్పాను. అప్పుడతడు నా ముఖం మీద కొట్టి, నీకెన్నిసార్లు చెప్పాను నా కొడుకును చనిపోయిన వాడని, శవమని పిలవద్దని, రా నేను నీకొకటి చూపిస్తాను అని అతడు బలవంతంగా నా చేతిని పట్టుకొని శ్యామ్ పడుకొని ఉన్న రూంలోకి తీసుకొని వెళ్ళి ఒక్కసారిగా శ్యామ్ ముఖం మీద ఉన్న గుడ్డను తీసేశాడు. నా చూపు ఆ పిల్లవాడి ముఖం మీద పడగానే నా నోటి నుండి పెద్ద అరుపుల శబ్దం వినిపించింది. ఎందుకంటే అక్కడ ఒక పిల్లవాడి బొమ్మ పడి ఉంది. ఆ బొమ్మ ముఖంపై శ్యామ్ ఫోటో అతికించి ఉంది. నేను ఒక్కసారిగా వెక్కి వెక్కి ఏడవటం మొదలుపెట్టాను. అప్పుడు మనీష్, కల్పన, నా బిడ్డను చంపే సమయంలో నీకు కొంచెం కూడా బాధగా అనిపించలేదు కదా? అసలు నువ్వు ఎలాంటి తల్లివి? ఒక అపరిచిత వ్యక్తి కోసం నువ్వు నా బిడ్డను చంపావు. నువ్వు ఇదంతా ఎందుకు చేశావో చెప్పు. నువ్వు ఎవరి కోసమైతే ఇదంతా చేశావో అతడే నిన్ను ఒంటరిగా బస్టాప్లో వదిలి ఎటో వెళ్ళిపోయాడు. మనీష్ మాటలు విని నేను ఆశ్చర్యపోయాను. అయితే నా చర్యలన్నీ మనీష్కి తెలుసా? నేను మనీష్ కాళ్ళ మీద పడి ఏడవటం మొదలుపెట్టాను. నేను చేతులు జోడించి క్షమాపణలు కోరుకున్నాను. మనీష్, అతడు నీ సొత్తునంతా తీసుకొని పారిపోయాడు అని చెప్పాను. అప్పుడు మనీష్, కల్పన, నాకు తెలుసు నువ్వు నాకు తెలియకుండగా రహస్యంగా గౌరవ్ను కలుస్తున్నావని, అతని కోసమే నువ్వు మన బిడ్డను చంపావని కూడా తెలుసు. అతడి కోసమే నా దగ్గర ఉన్న ఆస్తి మొత్తం రాయించుకున్నావని తెలుసు. నేను బిడ్డ చనిపోయాడు అన్న బాధలో ఉన్నాను. కానీ నువ్వు మాత్రం కొంచెం కూడా పశ్చాత్తాపం చెందకుండగా గౌరవ్తో పారిపోవటానికి సిద్ధమయ్యావు. నువ్వు ఈ విషయం గురించి గౌరవ్తో ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు నేను విన్నాను. అప్పుడు నాకు విషయమంతా అర్థమైపోయింది. అందుకే నేను అల్మారాలో ఉన్న నిజమైన ఆభరణాలన్నిటినీ తీసివేసి వాటి స్థానంలో నకిలీ నగలను పెట్టాను. ఆస్తి పత్రాలు కూడా నకిలీవే. గౌరవ్ మోసం చేసిన తర్వాత నువ్వు నా దగ్గరికి వస్తావని నాకు తెలుసు అన్న మనీష్ మాటలు విని నేను ఆశ్చర్యంగా అతని వైపు చూసి, అయితే మీరు నన్ను క్షమించారా అని అడిగాను. అప్పుడు అతడు నవ్వుతూ ఇలా చెప్పాడు, నువ్వు నాతో ఉంటావా? ఉదయం మరియు సాయంత్రం నా ముఖం చూడాల్సి ఉంటుంది. ఇది శిక్ష కంటే ఏం తక్కువ కాదు. నువ్వు నా బిడ్డను చంపావు. నేను నీకు యావజ్జీవ కారాగార శిక్షను విధిస్తున్నాను అని చెప్పి మనీష్ వెళ్ళిపోయాడు. నేను వెక్కి వెక్కి ఏడవటం మొదలుపెట్టాను. ఇష్టం లేని వ్యక్తితో జీవించటం కూడా ఒక శిక్షే. నాలాంటి స్త్రీకి అదే శిక్ష విధించబడింది.
Hi friends, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.